నిన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ స్టేషన్ల వద్ద ఏ విధంగా పోలింగ్ విధానం జరిగిందంటే ఏం చెప్తారన్నా?
ఎలక్షన్లో ఎలక్షన్ అన్నట్టుగా కాలేదు, ఎవరికి శాతనైతే వాడు గెలుచుకుంటాడనే విధంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరిగింది. అది చాలా దారుణము, అది రాజ్యాంగానికి విరోధం అని తెలిసి కూడా వాళ్ళు చేసేటటువంటి అరాచకాన్ని ఎవరు కూడా సహించరు, ప్రజలు ఎవరు కూడా సహించరు, ఎప్పుడు కూడా సహించరు. ఎట్టి పరిస్థితిలో ప్రజలందరూ కూడా ఏంటంటే తిరగబడే రోజులు అటు దగ్గరలోనే ఉన్నాయి, కంపల్సరీ తిరగబడతారు. ktr గారు అక్కడ రోడ్ షో చేయడంతో రేవంత్ చేసినటువంటి పాలన ఏ విధంగా ఉన్నదనేది అక్కడ భూతద్దంలో పెట్టినట్టు చూపించినందుకు వీళ్ళ హుషారుపడి దాన్ని ఏ విధంగా అయితే మనం రిగ్గింగ్ చేస్తాం, ఏ విధంగా అయితే మనం గెలుచుకుంటాం అనేది ఒకటే రౌడీయిజంతో గుండాయిజంతో వాళ్ళు అక్కడ చెలాయించారు. కానీ ఇప్పటికి కూడా మాకు ఆ నమ్మకం ఉన్నది, కంపల్సరీ కొద్ది ఓట్లతోనన్నా మేము గెలుస్తామని ఉన్నది. కానీ చాలా మాత్రం వాళ్ళు దౌర్జన్యం చేయడం జరిగింది. ఆ దౌర్జన్యానికి వ్యతిరేకంగా మేము కూడా త్వరలోనే ప్లాన్ చేస్తాం, ఏం చేయాలనో చేస్తాం, దానికి గట్టిగానే కౌంటర్ ఉంటుంది.
ఒక విషయం చెప్పండి, maganti sunitha గోపీనాథ్ మీద పోలింగ్ బూత్ వెళ్ళినప్పుడు అక్కడ congress congress కార్యకర్తలు కొంతమంది దాడికి దిగినటువంటి కథనాలు విన్నాం. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అది చాలా దౌర్జన్యము. అందరు చూస్తుండగా కూడా వన్ పాయింట్ ఫోర్ సెక్షన్ పెట్టినామని చెప్పారు. కానీ వన్ పాయింట్ ఫోర్ సెక్షన్ పెట్టిన మాట నిజమే. ఏంది, ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళని రానియకుండా congress వాళ్ళకు అనుకూలంగా పెట్టుకున్నటువంటి సెక్షన్ అది తప్ప రాజ్యాంగ సెక్షన్ కాదు అది, ఈ యొక్క పోలీసు సెక్షన్ కాదు. ఓన్లీ టీఆర్ఎస్కి వ్యతిరేకంగా పెట్టినటువంటి సెక్షన్గానే అనిపించింది. కానీ ఆమె మీద అంత దౌర్జన్యం చేస్తుంటే కూడా అక్కడ పోలీస్ వ్యవస్థ ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి. అది చాలా దారుణము. అది కంపల్సరీ ప్రజలందరూ కూడా చూస్తున్నారు, దాన్ని ఎప్పుడో మూల్యం కంపల్సరీ చెల్లిస్తారు.
బోరబండలో చూసినట్లయితే ఇక్కడ దొంగ ఓట్లు వేయడానికి వచ్చిర్రు అని చెప్పేసి కూడా కంప్లైంట్ ఇస్తే పోలీసులు పట్టించుకున్నటువంటి వైనం. ఈ పోలీసులు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందంటే మీరేం చెప్తారు?
పోలీసులే డబ్బులు వంచుతున్నారు, పోలీసులే చీరలు వంచుతున్నారు. ఎందుకంటే మేము ఖచ్చితంగా వాళ్ళు వంచుతున్నారు అని చెప్పడంతో ఇక వీళ్ళు ఎట్లాగో కార్యకర్తలతో అయితలేదు కాబట్టి కంపల్సరీ మేమే వంచుతున్నాం, ఇక మేము వంచుతున్నాం అని చెప్పకుండా డైరెక్ట్ వాళ్ళతోనే కార్యకర్తలకు వాళ్ళే డబ్బులు ఇచ్చి పోలీసు వాళ్ళే అక్కడ ఓట్లు వేపిస్తున్నారు.
డబ్బులు ఇస్తున్నారా ఓటర్లకి?
డబ్బులు డబ్బులు ఇచ్చి ఓట్లు వేపిస్తున్నారు, పోలీసు వాళ్ళే ఇస్తున్నారు డబ్బులు, పోలీసు వాళ్ళతోనే వంచారు. ఎందుకంటే మామూలులతోనైతే పట్టుకుంటున్నారు, వీళ్ళు ఎట్లాగో గెలిచేటట్టున్నారనే ఉద్దేశం దురుద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థతోని ఆ టీఆర్ఎస్ వాళ్ళని అక్కడ దూరం కొట్టించి
అంటే congress కార్యకర్తలు వాళ్ళు పంచుతారేమో కానీ పోలీసులు పంచరు కదా. అట్లా పోలీసుల మీద అనడం
పోలీసుల ద్వారా తీసుకుపోతున్నారు డబ్బులు. పోలీసు వాళ్ళే వాళ్ళకి సహకరిస్తున్నారు, బాగా సహకరించి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి congress కార్యకర్తలను ఎంకరేజ్మెంట్ చేసి ఆ యొక్క డబ్బులు వంచే కార్యక్రమానికి వ్యతిరేకంగా మేము టీఆర్ఎస్ వాళ్ళం చూపిస్తాం.
ఎంత ఎంత పంచి ఉంటారా?
చాలా వంచారు. ఒక్కొక్క ఏరియాలో దగ్గర దగ్గర పది కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, ఐదు కోట్లు ఆ రకంగా అక్కడ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. వాళ్ళ కార్యకర్తలు చెప్తుంటేనే మేము వింటున్నాం. అందుకని కోట్లాది రూపాయలు వంచి ఈరోజు రాజకీయంగా ప్రయోభాలు పొందడానికి చూస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో దీనికి పోలీసు వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళని కూడా పక్కకు దొబ్బుతూ అలా దౌర్జన్యంగా ఓటుకు ఐదు వేలు పదివేలు ఐదు వేలు పదివేలతోని ఆ యొక్క ఓటర్లకు పంచి చీరలు వంచి డబ్బులు వంచి వాళ్ళని బలవంతంగా తీసుకుపోయి ఓట్లు.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఎలక్షన్ కమిషన్ నియమావళి మేము పాటిస్తున్నాం అని అంటారు congress వాళ్ళు.
ఎక్కడ కూడా పాటించింది లేదు. దాన్ని తుంగలో తొక్కిర్రు మొత్తం. ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో అక్కడ అంతా చెప్పకమంతా వేరు, చేసుకోమంతా వేరు. చెప్పకమేమో నీతి సూత్రాలు, చేసుకోమేమో రౌడీజాలు. రౌడీజాలతోనే అక్కడ ఎలక్షన్ జరిగింది తప్ప న్యాయబద్ధంగా అయితే ఎక్కడ కూడా ఎలక్షన్ల ఓట్లు జరగలేవు.
naveen yadav వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ బైండోర్లో ఉన్నారు. ఆయన కూడా కొన్ని వీడియోలలో ఆయన చూసాము. ఆయన అలా కనబడడానికి తిరగడానికి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది?
పోలీస్ వ్యవస్థ వాళ్ళను కూడా పోలీసు వాళ్ళను కూడా వాళ్ళు బెదిరిస్తున్నారు. కంపల్సరీ వాళ్ళు చేసే ప్రయత్నం పోలీసు వాళ్ళు కూడా చేసే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళను కూడా లెక్క పెట్టకుండా మాదే రౌడీజం, మాదే గుండాయిజం, మమ్మల్ని మించినోడు లేడు అనే విధంగా వాళ్ళు అట్లా రౌడీజం చేస్తున్నారు.
అంటే అధికారంలో ఉన్నారనా అనుకోవచ్చా?
అధికారంలో ఉన్నారని చెప్పి అధికార అండతోనే అవన్నీ రౌడీజం గుండాయిజం చేస్తున్నారు. వాళ్ళు
ఎగ్జిట్ పోల్లో ఏమవుతుందంటే ఎగ్జిట్ పోల్లో కాంగ్రెసే గెలుస్తుందని చెప్పేసి కూడా కథనాలు వినిపిస్తున్నాయి. ఎలా చూడొచ్చు ఈ ఎగ్జిట్ పోల్స్ గురించి?
భయపట్టించి భయోపాంతులకు గురి చేసి ఆ ఎగ్జిట్ పోల్ అందరికి కూడా వాళ్ళు అక్కడ భయపెట్టించి వేయించుకోవడం తప్ప వాళ్ళు నిజంగా వేసిన ఓట్లు కావవి. కంపల్సరీ భయాందోళనకు గురయ్యే ఆ యొక్క ఓట్లు వేయడం జరిగింది. డబ్బులు తీసుకున్నారు కొంతమంది, కొంతమంది ఏమో భయపెట్టించి డబ్బులతో కాకపోతే భయపెట్టించి ఓట్లు వేయించుకున్నారు. ఎగ్జిట్ పోల్ ఓట్లన్నీ కూడా అదే విధంగా పడ్డాయి తప్ప న్యాయబద్ధంగా పడ్డ ఓట్లు అయితే కావవి.
అంటే ktr చేసినటువంటి రోడ్ షోలలో ఎల్ఈడీలు పెట్టి వీడియోలు చూపించారు, దానివల్ల ప్రయోజనం ఉందంటారా? ఈ జూబ్లీహిల్స్ నియోజక ప్రజలు అర్థం చేసుకున్నారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అది అర్థం చేసుకున్నారు కాబట్టి దాన్ని అర్థం చేసుకొని ఎక్కడ తిరుగుబాటు అవుతుందో, ఎక్కడ మా కాంగ్రెస్కు డిపాజిట్ దక్కదో అనే దురుద్దేశంతోనే ఆ యొక్క ఎల్ఈడి టీవీలలో చూసిన ప్రతి ఒక్కరు కూడా దుఃఖానికి గురైన అక్కడ ఇటువంటి పరిపాలన మాకిక వద్దు, ఈ బులోజర్ పాలన మాకొద్దు, ఖచ్చితంగా kcr గారి పాలనే మాకు కావాలి, kcr మళ్ళా రావాలని చెప్పి కంపల్సరీ అక్కడ ముక్కంఠంతో ఒకటైననే ఉద్దేశంతోనే ఆ యొక్క దౌర్జన్యానికి పాల్పడి ఇప్పుడు రిగ్గింగ్కు అక్కడ దొంగ ఓట్లు వేయడం కానీ, డబ్బులు వంచడం కానీ, వెయ్యి రెండు వేలు అనుకుంటా అనుకుంటా పదివేల దాకా కూడా పోయిండ్రు. పదివేల దాకా కూడా డబ్బులు వంచడం జరిగింది.
మరి ఇట్లా పైసలు పంచుతున్నప్పుడు మీరు ఈసీకి కంప్లైంట్ చేయడం కానీ ఏం చేయలేదా?
మేము ఈసీకి ప్రయత్నం ఈసీకి ఇచ్చినాం, ఈసీకి ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. రాజకీయ అండతోనే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా చూసి చూడనట్టుగా ఇక్కడ వ్యవహరించింది. అందుకని ఆ విధంగా ఎలక్షన్ జరిగింది. అది ఎలక్షన్ లేక జరగలేదు, గుండాయుధం ఎలక్షన్ లేక జరిగింది. ఎవరికి శాతనైతే వాళ్ళే గెలవాలనే ఉద్దేశంతో జరిగింది. అక్కడ అమ్మాయి కాబట్టి సరిపోయింది. అదే ప్లేస్లో ఒక అబ్బాయి ఉంటే చాలా కొట్లాటలు అయ్యేది, ఆ తిరుగుబాటు అయ్యేది.
ktr చేస్తున్నటువంటి రోడ్ షోని చూసి congress భయపడిందా?
చాలా భయపడ్డది. భయపడే ఈ యొక్క రిగ్గింగ్కు పాల్పడ్డది. హండ్రెడ్ పర్సెంట్ రిగ్గింగ్ పాల్పడడానికి కారణం ఏంటంటే kcr గారు చేసినటువంటి అభివృద్ధి పనులు చూపిస్తూ ఈ congress పార్టీ చేస్తున్నటువంటి మోసాలు చూపించుకుంటూ ఈ రకంగా చూపించేటల్లకల్లా వాళ్ళ congress వాళ్ళకు ఏమి తోయని పరిస్థితిలో రిగ్గింగ్ పాల్పడడం, రౌడీజానికి పాల్పడడం జరిగింది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది, మొత్తం అందరూ ఓట్లేసిర్రు, మీరు ఏమనుకుంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఖచ్చితంగా కొన్ని ఓట్లతోనన్నా మేమే గెలుస్తామని అనుకుంటున్నాము. వాళ్ళ యొక్క మొత్తం కూడా సర్వేలలో మేమే వస్తాం మేమే వస్తామని వాళ్ళు చెప్తున్నారు తప్ప మాకు కూడా కొంత తెలిసిన కాడికి అయితే సాధ్యమైనంత వరకు మేము కొద్ది తిప్పల పడ్డ కాడికి తిరిగిన కాడికి కంపల్సరీ మేము గెలుస్తామనే ఉద్దేశం అయితే మాకున్నది. హండ్రెడ్ పర్సెంట్ కొద్ది ఓట్లతోనే ఎందుకు కాదు, మేమే బయట పడతామనే ఓపుతోనే మేమున్నాం.
ఒకవేళ ఆ, ఈ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓడినట్లయితే ఏంటి నెక్స్ట్ మీ కార్యాచరణ?
ఓడినట్టయితే కంపల్సరీ ఈ యొక్క రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ జరిగింది కాదు, రౌడీజంతోనే జరిగింది, అక్కడ గుండాయిజంతోనే ఎలక్షన్ జరిగింది. ఇటువంటి ఎలక్షన్ ఒక ఎలక్షన్ కాదు. మళ్ళీ త్వరలోనే ఎలక్షన్లు వస్తుంటాయి. ఇప్పుడు కూడా మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి. దాంట్లో మా సత్తా ఏందో చూపిస్తాం, ప్రజల సత్తా ఏందో చూపిస్తారు. ఆ ఏ విధంగా గుణపాఠం చెప్పాలనో వీళ్ళకు congress వాళ్ళకు kcr గారు వచ్చి గుణపాఠం చెప్పే విధంగా అక్కడ రోడ్ షోలు చేస్తాం. మళ్ళీ కూడా ప్రజల దగ్గరికి పోతాం, ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని చూపిస్తాం. కంపల్సరీ ప్రజలను మమేకం చేసి హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ గెలుపు ఖాయం ఉంటుంది.
టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తు ఉన్నది. మళ్ళా ఏ ఎలక్షన్ జరిగినా కూడా టీఆర్ఎస్దే ఉంటుంది తప్ప congress పతనం ఇక్కడికి మొదలైంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్తోని వాళ్ళ గుండాయిజం ఏందనేది లోకమంతా కూడా తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.